Hi guys, welcome back to mini vlog. ఈరోజు మా అత్తయ్య మా కోసం సున్నుండలు చేస్తూ ఉన్నారండి. దానికోసం ముందుగా మినపప్పు తీసుకోవాలి. పట్టు ఉన్న మినపప్పు అయితే చాలా హెల్దీ అనమాట. దాన్ని కొంచెం దూరగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ నెక్స్ట్ నువ్వులు గీలో ఫ్రై చేసేసుకోవాలి. ఇదే టైంలో కొంచెం జీడిపప్పు యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొబ్బరి కూడా తురిమి సైడ్ పెట్టుకోవాలి. ఇదే టైంలో బెల్లం రెండు కుందులు తురుముకొని సైడ్ పెట్టేసుకోవాలి. అలానే రాగులు, పుట్నాలు, యాలకులు యాడ్ చేయాలి. మీరు కూడా సేమ్ ప్రాసెస్ మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఎస్పెషల్లీ చాలా బాగుంటుందండి. హెల్దీ ఫుడ్ మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఇక్కడ అన్నీ మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో యాడ్ చేసేసుకుంటూ ఉన్నాము. అలా యాడ్ చేసేసుకున్నాక రోటిలో దంచే బండ ఉంటుంది కదా, ఆ బండ తీసుకొని మా అత్తయ్య ఇక్కడ దంచుతూ ఉన్నారు. ఎందుకంటే ఉండలు లేకుండా మంచిగా ఉండడం కోసం అలా చేస్తారంట. సో అలా దంచేసుకున్నాక మా అత్తయ్య కొంచెం గీ యాడ్ చేసేసుకొని దానిలో లడ్లు చుట్టుకోవడమే. ఇది పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ ఏమన్నా ఉంటే కూడా ఈ లడ్లు తింటే ఆ బ్యాక్ పెయిన్ తగ్గుతుందట. సో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్దీ రెసిపీ, చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా, గీ యాడ్ చేసుకొని అలా మిక్స్ చేస్తూ ఉన్నారు. అలా మిక్స్ చేసేసుకొని ఆ లడ్లు చుట్టుకోవడమే. మా పాప అయితే నేను చేస్తా అని ట్రై చేస్తూ ఉందనమాట. తను కూడా ఒక లడ్డు ట్రై చేసింది వాళ్ళ నానమ్మతో కలిసి. సో మా అత్తయ్య అలా లడ్లన్నీ చుట్టేసి ఒక ప్లేట్లో పెట్టేశారనమాట. చూసారు కదా ఈ రెసిపీ ఎలా ఉందో. మీకు కనుక నచ్చినట్లయితే like, share and subscribe. First time కనుక మా వీడియో చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేయండి, అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి. Thank you for watching.